Hello everyone, welcome back to our channel A S Muchatlu. సరదాగా ఒక సాయంత్రం నేను మా అంకుల్ని తీసుకుని బయటకైతే వచ్చానండి. రావులపాలెం దగ్గరలో ఉన్న మందపల్లి దగ్గర ఈ గృహరుచి స్వీట్స్ అనేవి చాలా ఫేమస్. ఎందుకు అనుకుంటున్నారా? నేతి బొబ్బట్లు అండ్ నేతితో చేసిన సున్నుండలు మాట. బేసిక్గా నాకు సున్నుండలు పెద్దగా నచ్చవు, బట్ ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటాయి. ఈసారి వచ్చినప్పుడు ఏంటంటే flax seeds laddu and mixed seeds laddu కూడా పెట్టారు. ఇక్కడ చూస్తున్నారా, పిచ్చిగుడ్లు అంటాం మేము మా సైడ్. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా, ఈ మధ్యన దొరకట్లేదు ఈ రేగొడియాలు. ఇక్కడ తీసుకున్నమాట.
ఇప్పుడొచ్చే
రేగొడియాలు మాత్రం టెస్ట్ చేసి తీసుకోవాలండి. మ్యాక్సిమం చింతపండుే ఉంటుంది అందులోని. రకరకాల కారపొళ్ళు అయితే ఉన్నాయండి. పట్టుకెళ్ళామనుకో జస్ట్ వేడివేడి అన్నంలో వేడిగా చేసుకుని నెయ్యి వేసుకుని తినేయడమే. And all types of pickles, ఇంకా చాలా హాట్ ఐటమ్ కూడా ఉంది. ఇక్కడ మాత్రం ఫేమస్ ఏంటి అని చెప్పుకుంటే నేతి బొబ్బట్లు అండ్ నేతి సున్నుండలు అన్నమాట.
ఇంక ఇంటికి వెళ్ళాక.
ఇంకా నేనైతే రేగొడియాలు టేస్ట్ చేశాను, పర్లేదు అనిపించింది. So that's it for this video guys. Please do subscribe to